మిత్రులారా దయచేసి వినండి ఫ్రెండ్స్, తప్పు అనుకోకండి. ప్రతీ నెల ఒక మెసేజ్ చక్కెరలు కొడుతుంది. అదేంటంటే సూరన్న ఈఎంఐల కోసం డబ్బులు అడుక్కుంటున్నాడు అనే విషయం చక్కర్లు కొడుతుంది. కొందరు ఏమంటారంటే, సూరన్న ఏదైనా జాబ్ చేసుకోవచ్చుగా, నువ్వెందుకు పదే పదే అడుగుతావు, డబ్బులతో నువ్వేం చేస్తున్నావు, ఏదైనా బిజినెస్ చేస్తున్నావా అంటారు. అది ముమ్మాటికి అబద్ధం ఫ్రెండ్స్. నాకు నిజంగా సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి దండం పెట్టి చెప్తున్నా, మీరు నాకు దేవుళ్ళతో సమానం. నిజం. ఇలా స్క్రీన్ పెట్టి ఒక కెమెరా ముందు మాట్లాడుతున్నా అంటే ఏదో నా గొప్పతనం కాదు. కెమెరా కొరకు, స్క్రీన్ కొరకు దాదాపు నేను మూడు లక్షలు ఖర్చు చేశాను. మూడు లక్షల రూపాయలు పెట్టి ఈఎంఐలో పెట్టి నేను ఇవన్నీ కొనుక్కున్నాను. ప్రతీ నెల ఈఎంఐ ఇరవై నుండి ఇరవై ఐదు వేల రూపాయలు పడుతుంది. దానికోసం నేను గ్రూపులలో అడుగుతున్నా, కొందరేమో నన్ను విమర్శ చేస్తాను. నేను ఒకటి అంటున్నా, పాజిటివ్గా నా గురించి ఆలోచించేవారే నాకు సాయం చేయండి, నెగటివ్గా ఆలోచించేవారు అస్సలు సాయం చేయకండి అని చెప్తున్నా. ఉన్న జాబే వదిలేసి రెండు వేల పద్దెనిమిదిలో నేను ఒక గొప్ప జాబ్ చేశాను. గోల్ఫ్ గేమ్ డిజైనర్ చేస్తూ నెలకు ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు సంపాదించేవాడిని. అది మానేసి ఒక పుస్తకం రాసి ఉద్యమాలు చేస్తున్న టైంలో నా యొక్క సెల్ ఫోన్లు, సిస్టమ్లు, హార్డ్ డిస్క్ లాక్కెళ్ళారు. ఒక పుస్తకం రాసి ఉద్యమం చేపట్టాను. ఎవరి కోసం? నా కోసం, మన అందరి కోసం చేశాను. నా గొప్పల కొరకు చెప్పట్లే నేను. కొందరు అంటాను ఉద్యమాలు చేసి ఏం పొడుగు చేస్తున్నావు? ఉద్యమాలు చేసే వారికి పొడుగు చేస్తున్నట్టు ఏం ఉండదు. ప్రశ్నిస్తారు, ఆ ప్రశ్నిస్తే మార్పులు జరుగుతాయి. అవసరం ఉన్న టైంలోనే ఆ ఉద్యమాలకు సక్సెస్ వస్తుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఉద్యమాలు చేసేవారు మధ్యలో అమ్ముడు పోతాను. నేను అమ్ముడు పోకుండా, నేను అమ్ముడు పోననే టీషర్ట్ వేసుకుంటే నేను అమ్ముడు పోను రా బాయ్ అని చెప్తూ అడుక్కుంటున్నా. నిజంగా ఎప్పుడన్నా అమ్ముడు పోయినా సూరన్ అమ్ముడు అంటూ వాస్తవాలు ఉంటే కనుక తీసుకురండి, ఇక్కడనే మీ సమక్షంలో చెప్పు తీసుకుంటాను నన్ను. అమ్ముడు పోను నేను. అందుకే దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ నెల కూడా నాకు దాదాపు ఈ నెల పదివేల వరకు ఆర్థిక సాయం వచ్చింది. ఇంకా నాకు పదిహేను వేల రూపాయలు కావాలి. నాకు ఆర్థిక సాయం అందించిన వాళ్ళు కొందరు తక్కువ చేశారు, కొందరు ఎక్కువ చేశారు. అందుకని వాళ్ళ తక్కువ అని చెప్తే కొందరు ఫీల్ అవుతారు కాబట్టి నేను తక్కువ అని చెప్పను, కానీ వాళ్ళ పేర్లు చెప్తాను. నా రెగ్యులర్గా నాకు స్పాన్సర్ చేస్తారు వాళ్ళు రెగ్యులర్గా. సురేష్ గౌడ్ కావచ్చు, పూలపల్లి చంద్రశేఖర్, సుధాకర్ రావు, శ్యామ్ సుందర్, రమేష్ బాబు, గిరి, సుద్దల నరసయ్య, సలిగంటి రామలక్ష్మి, రామస్వామి కలవల, పుష్పలత, దూడం వేణుగోపాల్, దేవరాజు, బ్యాగర్ దేవేందర్, బుక్య అనిల్, యాదగిరి గిరన్న, నటరాజ్ కడారి, రిక్కల కరుణాకర్, లేవడ గోపినాయక్, మిరియాల మిరియాల కనకరాజు, పనుగొండ రాజా. అంటే వీళ్ళు నాకు వంద, రెండు వందలు, ఐదు వందలు, మూడు వందలు, రెండు వేలు, మూడు వేలు ఇట్లా స్పాన్సర్ చేస్తే నాకు పదివేల రూపాయలు వచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా నాకు పద్నాలుగు వేల ఐదు వందల యాభై అంటే దాదాపు పదిహేను వేల రూపాయలు కావాలి. అంటే ఇట్లా అడుక్కుంటున్నాని ఏం ఫీల్ కాకండి. నేను గమనించండి, ఇలా స్క్రీన్ల ముందు మాట్లాడి రాజకీయ నాయకులు పత్తాసు పలికి లక్ష లక్షలు దంచుకొని వార్తలు చెప్పేస్తారు. నేను అలా చేయట్లే. స్క్రీన్ ముందు నేను ఏం మాట్లాడుతున్నా రాజకీయ నాయకుల ముందు అదే మాట్లాడతా. నేను బహిరంగంగా లోపల ఒకటే ఒకటే విషయం ఉంటుంది, కానీ లోపల ఒకటి బయట ఒకటి నేను చేయను. దయచేసి మీరు నాకు అమౌంట్ హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పు అనుకోకండి, ఇది నేను ప్రజల కొరకు చేస్తున్నా, ప్రజల కొరకు చేస్తున్నా. ప్రజల కొరకు నువ్వేం చేస్తున్నావు సూరన్న అని ఇట్లా నాకు నెగటివ్ కామెంట్ చేసేవాళ్ళు దయచేసి సపోర్ట్ చేయకండి. నన్ను నన్నుగా గుర్తించేవారు, నా పోరాటాన్ని గమనించేవారు మాత్రం తప్పకుండా మీ వంతు పది రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు అని ఆర్థిక సాయం చేస్తారని నేను మనసారా విన్నవించుకుంటున్నా. నాకు ఎవరెవరు ఎంత పంపించినా కూడా నేను లిస్ట్ పంపిస్తున్నా, దయచేసి మీరు చూడండి, ఓకేనా? కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. మీకు చేతులు జోడించి చెప్తున్నా, నాకు స్పాన్సర్ చేస్తున్నా నాకు దేవుళ్ళతో సమానం, వాళ్ళకి ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటాను. Thank you, thank you very much అన్న. మీరు కూడా సంప్రదించండి, స్పాన్సర్ చేయండి. ఎంత ఎక్కడ ఎక్కడ అంటే మీరు నాకు eight seven nine Google Pay PhonePe number పెడుతున్నా, eight seven nine double zero three one six seven two అనే నంబర్కి మీరు ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం చేయండి. ఎంతైనా పర్లేదు, పది రూపాయల నుంచి వంద రూపాయలు, వెయ్యి రూపాయల వరకు మీరు నాకు సపోర్ట్ చేయొచ్చు. తప్పు అనుకోకుండా స్క్రీన్ షాట్ పంపించండి, ఎందుకంటే అది నాకు కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఒక్క రూపాయి కూడా వృధా ఖర్చు చేయను ఫ్రెండ్స్. బండి, కారు ఇట్లా ఏం కొనుక్కోలే ఇంతవరకు, బస్సులు ప్రయాణం చేస్తా, అర్థందా? ఒక రూమ్ రెంట్లో ఉంటుకుంటూ ఆఫీస్ రెంట్ కట్టుకుంటూ ఇలా నేను ఒక ఆఫీస్ని తెర మీద తీసుకొచ్చి నా సమస్యలు చెప్తున్నా. ఎవరన్నా బాధితులు నా వస్తే ఒక్క రూపాయి కూడా వాళ్ళ ఛార్జ్ తీసుకున్నాను, వాళ్ళకి న్యాయం చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి.